Toyota Fortuner 4x2 auto, 2018 model, manufacturing 18 registration, మూడో నెల నాలుగో నెల. ఒక్క గ్లాసు బ్రేక్ కాలే. ఈ బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. టైర్లు కూడా 80-90% ఉన్నాయి. డోర్లు ఏవి మారలేదు సార్, డోర్లు అన్ని ఒరిజినల్. బండికి ఏడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, push button start, auto gear, two point, sorry, two point అంటున్నా, 4x2 ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్. కేవలం 67,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. ముంగటి బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఇగో గ్లాసులు చూసుకోర్రి. బండికి మొత్తం ఏడు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. ఇగో ఇక్కడ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి ఈ పిల్లర్లకు. ముంగట పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, రైట్ సైడ్ డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, ప్లస్ డ్రైవర్ సీట్కు స్టీరింగ్ కింద ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది డీజిల్ బండి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే 4 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది సార్ ఈ బండికి. ఇది మన దగ్గర ఎంత ప్రైస్ ఉంటుందో నాకు ఐడియా లేదు. ఢిల్లీలో అయితే దీని ధర కస్టమర్ 27,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 March manufacturing, 2018 April registration, push button start, electric సీట్లు ఉంటాయి. Auto climate control AC, showroom నుంచి వచ్చిన Android music system, steering controllers, voice commanding, cruise control ఉంది. 66,976 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. ఇగో డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇగో కింద ఒకటి ఉంటుంది, స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ పిల్లర్ దగ్గర ఒకటి ఉంటుంది. టైర్లు అన్నీ 70-80% ఉన్నాయి సార్, స్టెపినీతో సహా. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలేదు. బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. చోటు ఇదిరా ఓయ్. हाँ, उठा. यही है ना यार, दिख रहा, हाथ से नहीं लग रहा. अरे, चल मैं उठा, छोड़ छोड़.
नीचे है ना इसके साथ?
यहाँ लगा बस.
इसके ये
Front position original sir. Left side chassis, left side apron, bonnet, right side ABS brake, chassis. ఇగో ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ మొత్తం సీల్ ఉంది. కేవలం 67,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. Toyota Fortuner two point, sorry, two point 4x2. भाई, आ जाओ, पकड़ो.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు 7th June 2024 గురువారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Toyota Fortuner 4x2 automatic, 2018 March manufacturing, 2018 April registration, 2033 April వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2028 వరకే జీవితకాలం ఉంటుంది. ఏ బండి అయినా ఢిల్లీలో డీజిల్ బండి 10 సంవత్సరాల లైఫ్ ఉంటుంది. కస్టమర్ ధర 20,75,000 చెప్తుండు. 67,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం జెన్యున్ ఉంది. కస్టమర్ ధర 27,75,000, బార్గెనింగ్ ఉంది. 2018 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, 67,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. ముంగటి బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఐదిటికాయ టైర్లు 70-80% ఉన్నాయి. 4x2 auto gear, డీజిల్ బండి, ఢిల్లీ number, first owner, Toyota Fortuner, white colour diesel బండి. బండికి ఏడు ఎయిర్ బ్యాగులు, push button start, cruise control, voice commanding, steering controllers, reverse camera, alloy wheels వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. కస్టమర్ ధర 20,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. వాళ్ళకన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, 25,000. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.